కిందకి వేసుకొచ్చుగా, చిరాకు కనపడుతుంది అక్కడ.
సూర్య ఫోటో తీసా ఒకటి కాదన్నా, ఐఫోన్ మానేశాను. శాంసంగ్.
టూ అంటే ఎంత థర్టీ వన్ పోయింది, ఫార్టీ అంటే త్రీ ఫైవ్ గ్రామ్స్ ఎన్ని
రెండు వందల నలభై రెండు వందల నలభై ఎనిమిది.
పోయింది మొత్తమా? ఎంత రికవర్ చేసాం మనం?
అదే అంటే కొంచెం అనుమానం సార్ చాలా మంది, అందుకని.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మనము ఈ లక్కవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ మధ్య జరిగిన ఒక డెకాయిటీని సక్సెస్ఫుల్గా చాలా తక్కువ రోజుల వ్యవధిలో మన జంగారెడ్డిగూడెం డిఎస్పి గారు, జంగారెడ్డిగూడెం సిఐ గారు, చింతలపూడి సిఐ గారు, వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి ఒక చక్కగా టీమ్గా పనిచేసి డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ డిటెక్ట్ చేయడమే కాకుండా దాంట్లో రెండు వందల నలభై ఆరు గ్రాముల బంగారు కూడా వాళ్ళకి రికవర్ చేయడం జరిగింది. ఈ ఘటనలో ఈ గ్యాంగ్ అంతా కూడా ప్లాన్డ్గా స్టువర్టుపురం నుంచి వచ్చిన దొంగలు వీళ్ళు. స్టువర్టుపురం నుంచి వచ్చి ఈ వృద్ధులు కొంచెం బాగా ఉన్నవాళ్ళు, హ్యాపీగా ఉన్నారన్నది గమనించి వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఈ డబ్బు కొట్టేయాలా, వాళ్ళ దగ్గర నుంచి ఎలా దోచుకోవాలి అన్నది ప్లాన్ చేసుకొని అక్కడ ఇల్లు అంతా అబ్జర్వ్ చేసుకోవడం, రెక్కీ చేసుకోవడము ఈ ముఠా చేసింది. దీంట్లో ముఖ్యంగా మనం పట్టుకున్న దాంట్లో ముగ్గురు, ఈ ఏ వన్ అంగడి విల్సన్ అలియాస్ విల్సన్ బాబు అలియాస్ లడ్డు, ఇతని మీద కూడా ఒక ఆరు కేసులు ఉన్నాయి. ఇతను కూడా స్టువర్టుపురం బాపు, స్టువర్టుపురం ఇతను. తర్వాత గజ్జల వాసు, ఇతను కూడా ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఇతనిది కూడా స్టువర్టుపురం బాపట్ల. ఇంకొకతను కావై కావేటి ప్రసాద్ చిన్న అలియాస్ రమేష్, ఈయన ఈయన మీద కూడా ఒక పన్నెండు కేసులు ఉన్నాయి, వాడు ఇన్వాల్వ్ అయినాడు దీంట్లో. ఏ ఫోర్ దేవర శ్రీరామమూర్తి, వీడు మరీ విచిత్రము, వీడి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వేసుకొని ఈ పాత పరిచయాలు ఈ స్టువర్టుపురం దొంగలు పెట్టుకొని అంతకుముందు ఎక్స్ కేడీ షీట్ అనమాట. మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఇంకా ఈజీ మనీ కోసం ఈ దొంగల్ని ఐడెంటిఫై చేసుకొని ఈ దొంగలు వేరే దొంగల చేత దొంగతనాలు చేపించడం అలాంటి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏ ఫైవ్ షేక్ బాజీ, ఇతను కూడా ఈ గ్యాంగ్కి సహకరిస్తూ రెక్కీ చేయడము, అలాంటి పనులు చేయడము, ఈ డెకాయిటీలో పార్టిసిపేట్ చేశారు వీళ్ళు. దీని నుంచి ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఒక ముద్దాయి పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. ఈ ఏదైతే ఈ దొంగతనాన్ని మనము సక్సెస్ఫుల్గా ఛేదించారో మన సిఐ గారు, ముఖ్యంగా జంగారెడ్డిగూడెం సిఐ గారు, వాళ్ళ టీము, జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారు, ఈ లక్కవరం కానిస్టేబుల్స్ అయితేనేమి, Jangareddygudem sub divisional officer D S P గారు, చింతలపూడి సిఐ గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా వర్క్ చేసి డిటెక్ట్ చేశారు. కానీ మనం ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది క్రైమ్ జరగకుండా ఆపడం ఎలాగా, మనం ప్రివెంటివ్ స్టెప్స్. పోలీస్కి ఎంత బాధ్యత ఉందో క్రైమ్ జరగకుండా ఆపడము అంతే బాధ్యత పబ్లిక్ కూడా ఉంది. మన ఇంట్లో ఇప్పుడు వీళ్ళ ఉదాహరణకి చూసుకుంటే పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలి, మన ఇంట్లో వృద్ధులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ప్రాణాలకి మనం జాగ్రత్తగా ఉండాలి అనుకున్నా, వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలనుకున్నా ఇంట్లో సీసీటీవీ కెమెరాలు మనం ఇన్స్టాల్ చేసుకోవడం. ఇంత ఆస్తి మనం ఇంట్లో పెట్టుకుంటున్నప్పుడు ఒక పదివేల రూపాయల సీసీటీవీ కెమెరా మనం పెట్టుకోలేమా? అంతేకాకుండా ఇంట్లో బంగారము ఇంత పెద్ద మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్టోర్ చేయొద్దు. లాకర్ ఫీజులు కూడా చాలా తక్కువ చాలా తక్కువ రేట్లో ఈ మధ్య అందుబాటులో ఉంటున్నాయి. ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. ఈ లాకర్ సౌకర్యం మనం ఉపయోగించుకోకుండా ఇంట్లో పెద్ద పెద్ద గోల్డ్ వస్తువులన్నీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి రిస్క్ ఉంటుంది, అట్రాక్ట్ అవుతారు. ఓన్లీ బయట నుంచి వచ్చే దొంగలనే కాకుండా వేరే రకాల పని పని చేసే వాళ్ళు కానీ, సర్వెంట్స్ నుంచి కానీ రకరకాల మార్గాల్లో ఈ ముప్పు ఉంటుంది. కాబట్టి వృద్ధులకి అవగాహన లేకపోయినా కనీసం పిల్లలు మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో సీసీటీవీలు అమర్చడం కావచ్చు, మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో ఈ సీసీటీవీలు అమర్చే సీసీటీవీల్లో కూడా మోషన్ డిటెక్షన్ సీసీటీవీలు పెట్టుకుంటే ఇంట్లో ఎవరైనా లేని వాళ్ళు వచ్చినా, చాలామంది అబ్రాడ్ వెళ్తారు, దసరా సెలవులకి పిల్లల దగ్గర వెళ్తారు, అట్లాంటప్పుడు డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీ ఇంట్లో మీరు లేని సమయంలో ఎవరో వచ్చారని. ఆ వీడియో కూడా సేవ్ అవుతుంది. ప్లస్ లాకర్లను కూడా విరివిగా వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఖచ్చితంగా పోలీసుకి కూడా ఒక సహకారం అవుతుంది. అంతేకాకుండా మే ఎక్కడైతే వృద్ధులు ఉంటారో ఇవ ఇవాళ రేపు మనం చూస్తున్నాము మానసికంగా కూడా వాళ్ళకు ఒక తోడు అవసరము. ఈ డాగ్స్ అనేవి పిల్ల ఈ మనుషులకి చాలా నమ్మకమైన జంతువులు. అలాంటి డాగ్స్ని కూడా మనం ఇండ్లలో ఏర్పాటు చేసుకోగలిగితే, పెంపుడు కుక్కల్ని మీ వృద్ధులైన మీ పేరెంట్స్కి మీరు కానీ గిఫ్ట్గా ఇవ్వగలిగితే అది వాళ్ళ ప్రొటెక్షన్కి చాలా మంచిగా పనిచేస్తుంది. సో ఈ ప్రజలను రక్షణ, మన సొంత ఆస్తి రక్షణ ఓన్లీ పోలీస్ బాధ్యత అనే కాకుండా పోలీస్ ఎలాగో ఉంటారు, పోలీస్కి తోడు మనం కూడా ఏం చేయాలనేది ఒకటి ఆలోచించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలను నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని ప్రజలకి నా ద్వారా విజ్ఞప్తి. Thank you. అలర్ట్గా ఉన్నారు. అలాంటి దొంగల ముఠాలు మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన దొంగల ముఠాలే కాదు, చాలామంది బ్రతుకు తెరువు కోసమో లేకపోతే ఎక్కడి నుంచో దొంగలు అక్కడ ఐడెంటిటీ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చి నేరాలు చేయడానికి ట్రై చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళని రిపోర్ట్ చేయాల్సిన బాధ్యత పబ్లిక్ మీద ఎంతైనా ఉంది. వన్ వన్ టూకి మీరు ఫోన్ చేసి ఫలానా వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు, ఫలానా వ్యక్తి ఫలానా స్టేట్ నుంచి వచ్చినారు అని మనకి సమాచారం అందించాలి. అలా అందిస్తే హోటల్ యజమానులు కానీ లాడ్జ్ యజమానులు కానీ మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రేపు వాళ్ళు ఏదైనా నేరానికి గురైతే ఖచ్చితంగా మీకు కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్కి పిలవడము, మీ వాంగ్మూలం తీసుకోవడం మీకు కూడా ఇబ్బందే. కాబట్టి మీరు అలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు తారసపడినప్పుడు మా బిజినెస్ పోతుందన్న ఒక ఆలోచన చేయకుండా అలాంటి వ్యక్తుల్ని సైలెంట్గా మీరు రిపోర్ట్ చేపిస్తే మీ ప్రాంతానికి మీరు ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. తర్వాత పోలీస్ కూడా మీకు ఎలా ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఇబ్బంది కలగకుండా ముందు నుంచే జాగ్రత్తగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి అపరిచిత వ్యక్తులు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి రెంట్కి తీసుకున్నా, దూర ప్రాంతాల వాళ్ళు ఎవరైనా మీ దగ్గరకు వస్తున్నా మీరు దయచేసి పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసి పోలీసుల దగ్గర కూడా వాళ్ళ యాంటిసిడెంట్ వెరిఫికేషన్ అంటే వాళ్ళు ఏమన్నా నేర చరిత్ర ఉందా అన్నది ఒకసారి చెక్ చేసుకుంటే అలాంటి వాళ్ళు మన ఏరియాలో రావడానికి సాహసించరు. నుంచి వచ్చి ఇక్కడ చాలా చోట్ల శ్రీగంధం చెట్లు కొట్టేసి దానికి చాలా రకాల రాజకీయ రంగులు కూడా పులిమెరవింది. అది అక్కడి నుంచి ఈ చెట్లు రావడము, చెట్లు కొట్టేయడము, ఆ కొట్టేసిన చెట్లు అమ్ముకోవడము, అట్లాంటి గ్యాంగ్లు కూడా మన దగ్గర ఆపరేట్ చేస్తున్నారు. సో వీటన్నిటిని మనం ఓవర్కమ్ చేయాలంటే మనము ఇది చాలా మన గోదావరి జిల్లాలో చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, చాలామంది విద్యావంతులు ఉన్న జిల్లాలు. ఇట్లాంటి దగ్గర ప్రతి ఊర్లో కూడా మనము సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మనకి చాలా ఉపయోగం ఉంటాయి. రీసెంట్గా కూడా మనం భీమడోల్లో పోలీసులు ఆవులు పోయాయని చెప్పి హర్యానా గ్యాంగ్ని ఆవులు పట్టుకోవడానికి వాళ్ళు వస్తారు, ఊరికి వస్తారు, ఖాళీగా మన ఆవుల్ని దూర దారిని వదిలేస్తున్నాం, కా ఘాటిని కట్టేసుకోకుండా ఆవుల్ని కూడా దొంగతనం చేసి హర్యానాకి తరలించుకుపోయే పరిస్థితి. అలాంటి కేసుల్లో కూడా మనం ఎప్పుడైతే సీసీటీవీ కెమెరాలు మనం ఎక్కువగా విరివిగా ఏర్పరచుకుంటామో ఇట్లాంటి గ్యాంగ్లన్నీ మనం పట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఆ ఆవుల్ని పట్టుకునే గ్యాంగ్ పట్టుకోవడం వల్ల ఫార్మర్స్కి కూడా చాలా ఉపయోగకరం. వాళ్ళు అట్లాంటి నేరాలు కూడా కొంచెం తగ్గుతాయి. ఇంకా మనకి ట్రాన్స్ఫార్మర్స్, వైర్లు థెఫ్ట్ ఇట్లాంటి నేరాలు, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే నేరాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. దానికి ఒక మెయిన్ మార్గం ఏమంటే మన ఊరికి ఎవరు వస్తున్నారు, మన ఊరి నుంచి బయటకు ఎవరు వెళ్తున్నారు అన్నది కానీ మనం ప్రతి ఊర్లో కూడా ఒక నాలుగైదు సీసీటీవీ కెమెరాలు మన ఎంట్రన్స్ ఎగ్జిట్ కానీ మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఇలాంటి దొంగలన్నింటినీ మనం పట్టుకొని స్లోగా జైళ్ళలో పెడితే మన పాడి పంటలు కానీ ఇంకొక ట్రాన్స్ఫార్మర్లు కానీ ఇబ్బంది లేకుండా ఉంటాయి. అది మీరు కానీ మా పోలీసులకు కానీ అందిస్తే మా ఎఫర్ట్స్కి ఇంకో ఇంకా కొంచెం మీరు స్ట్రెంగ్తెన్ చేసిన వాళ్ళు అవుతారు, మా చేతులు ఇంకొంచెం బలపరిచిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఈ సీసీటీవీ కెమెరాలు గ్రామ స్థాయిలో కూడా మీరు పంచాయతీల్లో మాట్లాడుకుని ఏర్పాటు చేసుకోగలరని కోరుకుంటున్నాం. Thank you. చేస్తారు, ఒక దగ్గర నేరం చేసి ఆ నేరం ప్రవృత్తిలోకి ఎంటర్ అవుతారు. ఎప్పుడైతే ఆ నేర ప్రవృత్తి అతని మీద ఉంటుందో ఆ లోకల్ పోలీసులు అతని మీద అరెస్ట్ అవుతారు. అతని మీద ఒక నిఘా అతని రికార్డులోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు అక్కడ నిఘా ఉంటుంది కాబట్టి స్లోగా పక్కదానికి వెళ్తారు. ఇప్పుడు మనం ఇక్కడ అరెస్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు మన రికార్డులోకి వస్తారు. నెక్స్ట్ అతను వేరే దగ్గర వెళ్ళడానికి ట్రై చేస్తారు. అలాంటి వాళ్ళ మీద కూడా మనము కొన్ని ఇప్పుడు మనం చూస్తే ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ కెమెరాస్ ఉన్నాయి మన దగ్గర. మీరు ఇంతకుముందు చూస్తే చింతలపూడిలో కూడా అట్లానే కాకినాడ నుంచి ఒక దొంగ రైల్వే స్టేషన్కి రాగానే అతను పట్టుకుంటే మనకి నలుగురు దొంగలు దొరికారు. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న టెక్నాలజీతో ఇట్లా దాగున్న దొంగలు కూడా బయటికి తీస్తారు. ఒకటి, ఇది నేరాలు పెరగడం కాదు, అంతకుముందు దొరకని నేరాలను మనం పట్టుకుంటున్నామని లెక్క. ఇంతకుముందు న్యూజివీడ్లో కూడా మనం చూస్తుంటాం, ఒక దొంగని మనం తీసుకొస్తే అతని మీద ఒక యాభై ఐదు కేసులు బయటకు వచ్చాయి. అంటే యాభై ఐదు నేరాలు పెరిగినట్లు కాదు, యాభై ఐదు నేరాలు మనం పట్టుకున్నాం కాబట్టి అవి బయటకు వచ్చాయి.
సార్ కే దొంగలు జంగారెడ్డిగూడెంలో షెల్టర్ ఏర్పాటు చేసుకున్నారు సార్. వీళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు సార్ ఇక్కడ?
జంగారెడ్డిగూడెంలో షెల్టర్ ఏర్పాటు చేసుకోలేదు. జంగారెడ్డిగూడెంలో ఇంటి ఎదురుగా ఉన్న వ్యక్తులు సహకరించారు వీళ్ళకి.
వీళ్ళకి వాళ్ళకి లింక్ ఎలా?
వాళ్ళు ఎక్స్కేడీ కాబట్టి అతను ఈ ముసలతను ఉన్నాడు కదా, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వ్యక్తి, ఆ వ్యక్తికి వీళ్ళ స్టువర్టుపురంలో లింక్స్ ఉన్నాయి ఆయనకి. అతను పాత దొంగ, అతను ఆ ఏరియాలో ఉండడము, ఆ పక్కన ఇంటి వాడితోటి కోఆర్డినేట్ చేసుకొని అత్యాశకు పోయి చిక్కుకున్నాడు.